కావలి పట్టణంలోని బీపీఎస్ సెంటర్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో టీడీపీ శ్రేణులు ఆదివారం రాస్తారోకోలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్ల మాజీ మంత్రి ambati rambabu చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలిపారు. అంబటి దిష్టిబొమ్మ దహనం చేసి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంబటిని రాజకీయాల నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. సభ్య సమాజంలో అన్పార్లమెంటరీ వర్డ్స్తో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద దుర్భాషలాడటం, ఈ కార్యక్రమాన్ని మనం చూసినట్లయితే ప్రజలు 11 సీట్లతో ఈ బూతు పార్టీకి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళకు బుద్ధి లేకుండా విచిత్ర పదాలతోటి ప్రజల మధ్య గందరగోళం సృష్టించడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నారు. అదే వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈ బూతు పురాణం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నిశ్చింతగా గమనిస్తున్నారు. అంబటి రాంబాబు లాంటి క్యారెక్టర్లు వైసీపీ గవర్నమెంట్లో చాలా ఉన్నాయి. ప్రజలు 11 సీట్లతో ఎడమ చెంప మీద కుడి చెంప మీద నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బహిరంగ క్షమాపణ చంద్రబాబు గారికి కానీ చెప్పకపోతే ఒళ్ళంతా పగల కొట్టించుకుంటాం రాంబాబు అని తెలియజేస్తూ ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం. వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. సభ్య సమాజంలో అన్పార్లమెంటరీ వర్డ్స్తో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి.
డౌన్ డౌన్ వైసీపీ గూండాలారా, ఖండించండి అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారు చేసిన అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను. డౌన్ డౌన్ వైసీపీ గూండాలారా, ఖండించండి అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారు చేసిన అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను.
డౌన్ డౌన్ వైసీపీ గూండాలారా, ఖండించండి అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను, బాబు గారు చేసిన అంబటి చేసిన వ్యాఖ్యలను.